పోలీసుల ఎన్కౌంటర్లో ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులు మృతి చెందారు. nambalakeshavarao మృతి చెందిన రెండు వారాల వ్యవధిలోనే కామ్రేడ్ భాస్కర్, కామ్రేడ్ సుధాకర్ ఎన్కౌంటర్లో చనిపోయారు.
ఓ ప్రభాత సమయాన ప్రభవించిన ఓ మిత్రమా,
కామ్రేడ్ సుధాకర్ది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా పెద్దపాడు మండలం సత్యవోలు గ్రామం. విజయవాడలో ఆయుర్వేదిక్ విద్యను అభ్యసిస్తున్న సమయంలో ఉద్యమాల పట్ల ఆకర్షితుడై పీపుల్స్ వార్ పార్టీలో చేరాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు మధ్యన పార్టీలో చేరిన Sudhakar Maoist party tech team regional political స్కూలుకు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. పార్టీకి మేధోపరమైన సాంకేతిక సేవలు అందించడంలో పేరు పొందారు. రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర కమిటీ స్థాయికి ఎదిగారు సుధాకర్. రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో మావోయిస్టు నిర్వహించిన శాంతి చర్చల్లో అగ్రనేతలుగా రామకృష్ణ, గాజర్ల అశోక్, రియాజ్తో కలిసి కామ్రేడ్ సుధాకర్ పాల్గొన్నారు. ఉద్యమంలో చేరిన నాటి నుంచి నేటి వరకు అంటే నలభై ఏళ్ల పాటు ఇంటి ముఖం చూడలేదు.
ఆకాశాన ధృవతారవై నిలిచినవా.
రెండు వేల నాలుగు చర్చల్లో పాల్గొనేందుకు వచ్చిన మావోయిస్టు ప్రతినిధులకు పెట్టిన భోజనంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అడవిలో ఏం భోజనం చేస్తారు అని విలేకరులు అడిగితే, ఇప్పుడు మీరు పెట్టిన భోజనం మేము తినే భోజనం కాదని, మాకు సాధారణ భోజనం పెట్టండి అంటూ వంట వాళ్ళను వేడుకున్నారు.
అడవిలో ఏం తింటున్నామో, మన పీడిత ప్రజలు ఏం తింటున్నారో మీకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్న మొదటి రోజు మాకు చాలా మేము ఎప్పుడూ చూడనటువంటి రుచులు చూపించారు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తండ్రి అనారోగ్యం పాలైనప్పుడు చూడడానికి వచ్చిన సుధాకర్ తండ్రి చనిపోయినప్పుడు కానీ తల్లి చనిపోయినప్పుడు కానీ కడచూపును చూసేందుకు కూడా రాలేకపోయారు.
విప్లవ పదాన అది సదా వెలుగు జ్యోతి.
కామ్రేడ్ సుధాకర్తో పాటు కామ్రేడ్ భాస్కర్ కూడా ఎన్కౌంటర్లో అమరత్వం పొందారు. భాస్కర్ది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం పొచ్చెర్ల గ్రామం. వీరి మృతదేహాలు ఇవ్వటానికి కూడా నిరాకరించారు. చివరికి ఆంక్షలపై మూడు రోజులకు బంధువులకు అప్పగించారు.
పల్లె పల్లె గుడిసెలల్లా అల్లుకొని పోయినావా. పల్లె పల్లె గుడిసెలల్లా అల్లుకొని పోయినావా.
ముందే చెప్పి ఉండాల్సింది, మన మెన్యూ ఎలా ఉండాలో చెప్పలేకపోయాం, ఇప్పుడైనా చెబుదామని చెప్పి పొద్దున్నే వాళ్ళని పిలిచి, మాకు సహకరిస్తున్నటువంటి వంట చేసే వాళ్ళని వాళ్ళని పిలిచి, మా అలవాట్లు ఇవి కాబట్టి మీరు కూడా మాకు సహకరించండి.